Andhrapradesh liquor కుంభకోణం కలకలం సృష్టిస్తుంది. ఇప్పటికే సిట్ ఈ కేసు విచారణ చేపట్టింది. దాదాపుగా 52 మందిని విచారించింది. మనకైతే ప్రముఖులు విచారించినప్పుడు మాత్రమే వార్తలు వస్తూ ఉంటాయి. వైసీపీలో కీలక వ్యక్తిగా ఒక వెలుగు వెలిగి ఆ పార్టీకి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డిని రెండుసార్లు సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. ఇక ప్రస్తుతం వైసీపీలో ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి, ఆయన కూడా విచారణకు హాజరయ్యారు. తాజాగా రాజ్ కసిరెడ్డి దుబాయ్కి పారిపోతూ ఉంటే పట్టకొచ్చారు పోలీసులు. విజయసాయిరెడ్డి ఇచ్చిన సమాచారం మేరకు మిథున్ రెడ్డిని ప్రశ్నించారు. మిథున్ రెడ్డి ఇచ్చిన సమాచారం మేరకు రాజ్ కసిరెడ్డిని దాదాపు 12 గంటల పాటు విచారణ జరిపారు. ఇక రిమాండ్ కూడా తరలించారు. దాదాపు 3,200 కోట్ల రూపాయల అవినీతి మద్యం అమ్మకాల్లో జరిగిందని సిట్ సాక్ష్యాధారాలతో సహా నిరూపించింది. ఎవరైతే అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా ఉన్నాడో కృష్ణమోహన్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, విజయసాయిరెడ్డి, ఇక తాజాగా మరో పేరు కూడా బాలాజీ అనే పేరు కూడా వినిపిస్తూ ఉంది. వీరంతా ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు ఒక ప్రముఖ వ్యక్తికి అప్పగించారు. ఏ బ్రాండ్ అమ్మాలి, ఏ మద్యం అమ్మాలి అనే విషయం ఎవరైతే కమిషన్లు ఇస్తారో ఆ కంపెనీకే ఆర్డర్లు వెళ్ళే విధంగా రాజ్ కసిరెడ్డి పావులు కదిపాడు. నెలకి 50 నుంచి 60 కోట్లు చేతులు మారాయి. ఈ విధంగా 5 సంవత్సరాల కాలంలో 3,200 కోట్ల దోపిడీకి పాల్పడ్డారు. ఇందులో 29 మంది నిందితులుగా ఉన్నారు. ఆ నిందితులను అందరినీ విచారించి కోర్టుకి సిట్ అధికారులు సమర్పించారు. రాబోయే కొద్ది రోజుల్లో ఒక కీలక వ్యక్తి పేరు కూడా బయటకు రాబోతా ఉంది. కేవలం రాజ్ కసిరెడ్డి, విజయసాయిరెడ్డి, బాలాజీ, మిథున్ రెడ్డి వీరే కాదు, వీరితో ఈ కుంభకోణం చేయించింది ఎవరు, వీరు వసూలు చేసిన అవినీతి సొమ్ము ఎవరికి చేరింది, పెద్ద ఎత్తున దాదాపుగా 100 క్వింటాల బంగారం కొనుగోలు చేశారని కూడా సిట్ ఆరోపిస్తా ఉంది. ఇక ఆ డబ్బును మొత్తాన్ని ఎక్కడ తరలించారు, సినిమాల్లో ఏ ఏ సినిమాలు తీశారు, ఎక్కడెక్కడ బిల్డింగులు కొన్నారు, ఎక్కడెక్కడ భూములు కొన్నారు అనే విషయాలను కూడా సిట్ సాక్ష్యాధారాలతో సహా కోర్టుకు సమర్పించింది. రాజ్ కసిరెడ్డి ప్రస్తుతానికి 14 రోజులు రిమాండ్లో ఉన్నారు. ఆయన్ని మరొకసారి కస్టడీలోకి తీసుకొని విచారించే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఒక కీలక వ్యక్తికి నోటీసులు ఇవ్వబోతా ఉన్నారు సిట్ అధికారులు. విచారణకు పిలవబోతున్నారు. ఆ కీలక వ్యక్తి ఎవరు, ఏమిటి అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.